బిడ్డల వద్దకు తండ్రిని చేర్చిన ప్రభువు. మత్తయి త్రాగుబోతు అయినప్పటికీ తన భార్య సలోమి తన ఇద్దరి బిడ్డలైన దినా సారాలను ఎంతో కష్టపడి పెంచెను. ఒక దినమునాడు సలోమి వ్యవసాయం పని ముగిసిన తరువాయి నివాసమునకు వచ్చెను. అది అదునుగా చూసి మత్తయి కూడా వచ్చి
ఏ సలోమి, నీవు నాకు మద్యం త్రాగుటకు డబ్బు ఇవ్వము, లేనిచో నిన్ను చంపెదను
అంటూ కొడుతుండగా అది చూసిన దినాసారాలు ఏడుస్తూ, నాన్నా, నీకు చేతులెత్తి నమస్కరించెదను, అమ్మని ఏమీ చెయ్యకు అని ఏడుస్తూ ఉండగా కోపంతో మత్తయి దినను విసిరికొట్టెను. ఆమె అప్పుడు పక్కకు పడెను. అది చూసి సలోమి దినవద్దకు వెళ్ళి, అమ్మ దీనా అంటూ కూర్చోబెట్టి ఏడుస్తూ సలోమి కోపంతో మత్తయిని ఇలా అనెను, నీవు మద్యం సేవించుటకు డబ్బు ఇవ్వమని మమ్మల్ని ఇంతగా బాధ పెడుతుంటే నీవు చేసిన ఈ ప్రతి ఒక్క పనికి తప్పక శిక్ష అనుభవించెదవు. ఆ ప్రభువు నీకు తగిన శాస్తి చేయును అని అనగా,
ప్రభువా ఎక్కడ ఉండెను? ప్రభువు నన్నేమి చేయును? ప్రభువు కంటే నేను బలవంతుణ్ణి. తాను ఎక్కడో పరలోకంలో నుండెను, నేను భూమిలో ఉండెను. తను నన్ను ఏమి చేయును? వెంటనే డబ్బు ఇవ్వము
అంటూ తన దగ్గరున్న డబ్బు తీసుకుని వెళ్ళిపోయెను. సలోని దినా సారా ఏడుస్తూ, అమ్మా, మనమెంత బాధపడుచున్నచో ఆ ప్రభువుకి మన బాధ కనిపించిన ఎడల ఎటువంటి రక్షణ ఇవ్వడము లేదు. మనము ఏ జన్మలో ఏ పాపం చేశామో ఇచట ఎన్ని బాధలు పడుచుంటిమి. మనము ప్రభువు బిడ్డలమే కదా. లోకాన్నంతా రక్షించే తండ్రి మనకి ఎందుకు రక్షింపబడటం లేదమ్మా అంటూ కన్నీరు కార్చెను. ఆ మాటలు విని సలోమి, బిడ్డల్లారా, ప్రభువు చాలా గొప్పవాడు. ప్రభువు మనకి ఏ రూపంలోనైనా దర్శనమిచ్చెదను. మీరు దిగులు చెందక నిద్రపొమ్ము అని అనగా ఆ దినము రాత్రి అందరూ నిద్రించుచుండగా సలోమి కలలో సాతాను ప్రభువు రూపంలో దర్శనమిచ్చెను.
నీవు పోయిన జన్మలో పాపివి, అందుకు ఈ జన్మలో నిన్ను రక్షించడం అసంభవం. నీ కర్మఫలాన్ని నీవు అనుభవించుము
అని మాయమాయెను. సలోమి నిద్రలేచి దినా సారా నిద్రలో ఉండగా వారి నుదుటిన ముద్దు పెట్టుకుని, నా బిడ్డల్లారా, మీరు నన్ను క్షమించుము. మనము ఎంత గొప్పగా ప్రార్థిస్తున్నా ప్రభువే మనను రక్షించనప్పుడు నేను దేనికి ప్రాణాలతో ఉండెదను అని ఇంట్లోకి వెళ్ళి పురుగుల మందు తాగెను. గొంతంతా మండి అరుస్తుండటంతో దీనా సారాలు లేచి చూడగా తన తల్లి కిందపడి కొట్టుకుంటూ ఉండెను. అది చూసి ఏడుస్తూ, మా అమ్మని ఎవరైనా రక్షించండి, మా అమ్మని ఎవరైనా రక్షించండి అంటూ అరవగా తమ ఇంటి పక్కన ఉండు కొంతమంది వచ్చి హాస్పిటల్లో చేర్పించెను.
తదుపరి వారు వెళ్ళిపోయెను. దీనా సారా మాత్రమే హాస్పిటల్లో ఉండెను. డాక్టర్ గారు సలోమిని పరిశీలించి,
మీ అమ్మ శరీరం లోపల అవయవాలన్నీ పురుగుల మందు త్రాగటం వలన ప్రేగులు మొత్తం పాడైపోయెను. ఆమె బ్రతకటము చాలా కష్టముగా నుండెను. చివరగా మీరేమైనా మాట్లాడాల్సి ఉంటే వెళ్ళుము.
అని బాధతో చెప్పి ఆ డాక్టర్ వెళ్ళిపోయెను. లోపలికి వెళ్ళిన దీనాసారాలు తన తల్లిని దీనస్థితిలో చూసి కన్నీరు పెట్టుకున్నచో సలోమి చూస్తూ, బిడ్డలారా, మీరు దిగులు చెందకుము. మీకు అండగా ప్రభువు ఉండెను. మీ తండ్రితో నేను గొడవ పెట్టుకొనెను. అయినా కాని మిమ్మల్ని చదివించెదను. నేనున్నా లేకపోయినా మీ కాళ్లమీద మీరు నిలబడవలెను. ఎంత కష్టమొచ్చినా చదువు మాత్రం ఆపకండి. మీరు మంచి గొప్ప ప్రయోజకులవ్వాలి. మీరు నాలా కష్టపడకూడదు. నేను పడిన కష్టాలు నా బిడ్డలు పడకూడదు, గుర్తుపెట్టుకోండి అని చెప్పి మరణించెను. ఈ విషయం తెలుసుకున్న మత్తయి తన తల్లి హాగారు ఇద్దరూ అక్కడికి చేరుకొనెను. అచట సలోమి మరణించినచో పిల్లలు ఏడుచుచుండగా అది చూసి మత్తయి అక్కడ్నుంచి పారిపోయెను. చేసేదేమీ లేక హాగారు సలోమి అంత్యక్రియలు నిమిత్తం పూర్తి చేసెను. ఆ సమయంలో అక్కడున్న వారిలో ఋతు అనే ఒక స్త్రీ హాగారుతో ఇలా అనెను. ఈ పిల్లలకి తల్లి మరణించినచో తండ్రి ఎక్కడికో వెళ్ళిపోయెను. కావున ఉన్న నానమ్మ మీరే కనుక వీరి ఆలనా పాలన మీరే చూసుకొనవలెను. వీరిని చదివించి గొప్ప ప్రయోజకుల్ని చేసి వారి తల్లి ఆశయాన్ని నిలబెట్టుము అని చెప్పి వెళ్ళిపోయెను. ఏం చేస్తాం, అంతా నా కర్మ అంటూ కోపంతో చేసేదేమీ లేక హాగారు వారి నివాసమునకు దినా సారాలను తీసుకుని వెళ్ళెను. అచట వెళ్ళిన దగ్గరి నుంచి హాగారు ఇంట్లో పని మొత్తం చూపిస్తూ వీరిని చాలా కష్టపెడుతూ ఉండెను. హాగారుకు పశువులుండటంతో వాటికి గడ్డి తేవటం, నీరు పెట్టటం, అందులో పని మొత్తం దినా సారాచే చేపించెను. మరుదినము దినకు చాలా జ్వరంగా ఉండి నిద్ర లేవలేకపోవటంతో సారానే ఇంట్లో పని అంతా తానొక్కతే చేసెను. అదంతా గమనిస్తున్న హాగారు సారా వద్దకొచ్చి, ఏ దినా, ఇక తెల్లవార్లేదా మహారాణిలా నిద్రపోవుచున్నది? పని చెయ్యనిచో భోజనం పెట్టను, తినుటకు లేక చచ్చెదవు. వెంటనే మీ అక్కను లేపి పనిచెయ్యమని చెప్పు. నానమ్మ, అక్కకు రాత్రి నుండి జ్వరం వచ్చినచో పడుకొనెను. అదంతా నాకు తెలియదు. టాబ్లెట్ వేసుకొని పని చెయ్యము. ఎక్కడ పనులు అక్కడే ఉండును అంటూ కోపగించి అక్కడ్నుంచి వెళ్ళుచుండగా పక్కన కట్టేసి ఉన్న ఒక దూడ వెనక నుంచి వచ్చి హాగారును ఢీకొట్టెను. దాంతో హాగారు హఠాత్తున కింద పడిపోయెను. అది చూసి సారా నవ్వుచుండగా హాగారు వచ్చి వారితో, నీ ముఖం చూచుట వల్ల ఇలా జరిగెను అంటూ తిట్టుకొనెను.
ఇలా కొన్ని దినములు ఆయెను. మరుదినము నాడు దినా తన నానమ్మ దగ్గరికి వెళ్ళి, నానమ్మ, మేము చదువుకొనవలెను అనుకుంటిమి, కాని నీవు ఇచటకు తీసుకొచ్చి మమ్మల్ని పనులు చేయించుచుంటివి. మా అమ్మ చనిపోయేటప్పుడు మేము బాగా చదివి ప్రయోజకులవ్వాలని చెప్పి మరణించినచో ఆ ఆశయాన్ని మేము నెరవేర్చాలి. కావున మేము తక్షణమే హాస్టల్లోకి వెళ్ళి చదువుకుందుము. ఆ మాటలు వింటున్న హాగారు సంతోషించి, దరిద్రాన్ని ఎవరైనా వెంట పెట్టుకొనునా? మీరు ఎప్పుడు వెళ్ళెదరా అని నేను చూసెదను. తక్షణమే వెళ్ళండి. నా కొడుకే నా దగ్గర లేనిచో మీతో నాకు సంబంధం లేదు అంటూ వారిని పంపించెను. అక్కడి నుంచి దీనాసారాలు ప్రభుత్వ హాస్టల్లో జాయిన్ అయి చదువుకోవటం మొదలుపెట్టెను. దీనా తను ఉంటున్న హాస్టల్ గదిలో గోడపై తన తల్లి చెప్పినటువంటి మాట, నీవు గొప్ప ప్రయోజకురాలవ్వాలి, డాక్టర్ అయ్యి నలుగురిలో మంచి పేరును సాధించాలి అని రాసుకొనెను. ప్రతిరోజు ఆ మాటను చూస్తూ తను చదువుకొనెను. తన స్నేహితురాళ్లు బయటికి వెళ్లి ఆడుకొనుచూ తిరుగుతూ ఉండగా ఒక దినమునాడు దిన స్నేహితురాలైన స్టెల్లా తన దగ్గరికి వచ్చి, నువ్వు ఎందుకలా ఎప్పుడు చూసినా చదువుతూ ఉండెను? మేము చదువుతున్నాము, ఆడుకుంటున్నాము, కానీ నీవు ఎల్లప్పుడూ ఒకటే ధ్యాసలో ఉండేవు. అప్పుడు దిన తనకు జరిగిన కథ మొత్తం స్టెల్లాకు తెలియజేశెను. నేను బాగా చదువుకొని డాక్టర్ అవ్వటం మా అమ్మ యొక్క ఆశయం. మా అమ్మ ప్రాణాలతో లేకపోయినా తన ఆశయం మాత్రం సజీవంగానే ఉంది. నేను ఎచట మరిచిపోతనేమోనని ఈ గోడపై రాసి పెట్టుకుని అది చూసినప్పుడల్లా నేను డాక్టర్ అవ్వాలనే ఆశయం గొప్పగా ఉండును అంటూ సమాధానమిచ్చెను. నన్ను క్షమించు దినా, నీకు ఆ ప్రభువు అంతా మంచే చేకూర్చును. నా మాటలతో నీవేమైనా బాధపడి ఉంటే నన్ను క్షమించు అంటూ స్టెల్లా అక్కడ్నుంచి వెళ్ళిపోయెను. అదంతా గమనిస్తున్న సాతాను
నీవు డాక్టర్ అయితివా? నీవు ఎలా ప్రయోజకురాలగునో నేను చూసేదను.
అంటూ కోపగించి దినా డాక్టరవ్వగల పుస్తకాలు మాయం చేసెను సాతాను. మరుదినము చదువుటకు పుస్తకాల కోసం చూసినచో దినకు అవి కనబడుటలేదు. దిన ఏడుస్తూ తన స్నేహితురాలితో, నా పుస్తకాలు కనపడటం లేదు, మీరేమైనా చూసినా అంటూ దుఃఖిస్తూ అడిగెను. వారి దగ్గర లేవు అనినచో గదిలోకి వెళ్లి ఏడుస్తూ ప్రభువుకు ప్రార్థన చేసెను. తండ్రి యేసయ్యా, ఎందుకయ్యా నా మీద ఇంత పగ సాధించుచుంటివి? చిన్నప్పుడే నా తల్లిని దూరం చేసితివి, నా తండ్రిని దూరం చేసితివి, నా అనుకున్నవారు అన్నింటినీ దూరం చేసితివి. ఇక మిగిలున్నది నా ప్రాణమొక్కటే. నా తల్లి యొక్క ఆశయం నెరవేర్చని రోజు నా ప్రాణం నీకే అర్పించెదను అంటూ దుఃఖిస్తూ ఉండగా అదంతా గమనిస్తున్న సాతాను నవ్వుతూ ఉండెను. అచటకు ప్రభువు ప్రత్యక్షమై,
సాతానా, నీవు ఎన్ని కార్యములను చెడుగా చేసితివి? నిన్ను ఇక క్షమించే ప్రసక్తే లేదు. నీవు నా కోపాగ్ని జ్వాలకు బలవ్వక తప్పదు.
అంటూ తన దివ్యజ్యోతి తేజస్సుతో సాతానును భస్మం చేసెను. దిన దుఃఖిస్తుండగా ఆ ప్రభువు చూసి,
దియా, నీవు దిగులు చెందకుము. ఇదిగో నీ పుస్తకములు. నీవు బాగా చదివి నీ తల్లి యొక్క ఆశయాన్ని నెరవేర్చుము. నీకు నేను తోడై ఉండును. నీ లక్ష్యాన్ని నీవు సాధించుదువుగాక.
అని దీవించి మాయమాయెను. దినములు గడుచుచున్నవి. దిన బాగా చదివి డాక్టరయ్యెను. తన తల్లి ఆశయాన్ని నెరవేర్చెను. దిన తన చెల్లి సారాను చదివిస్తూ జాబ్ చేస్తూ ఉండెను. ఒక దినము దినా సారాలు మార్కెట్లో ఉండగా దూరంగా ఒక పిచ్చివాడు ఆకలి ఆకలి అంటూ అలమటిస్తూ ఉండగా అది చూసిన సారా తన అక్క దినతో ఇలా అనెను. అక్కా, ఆ చెట్టు కింద ఎవరో ఆకలితో అలమటించుచున్నారు. మనమేదైనా తీసుకుని వారికిచ్చెదమా? తప్పకుండా అంటూ అక్కడున్న భోజనం తీసుకుని తనకు ఇచ్చుటకు దగ్గరికి వెళ్ళి చూడగా అది తన తండ్రి మత్తయి. అది చూసి దినాసారాలు ఏడుస్తూ, నాన్నా, నీవేంటి ఇచట ఉంటివి? అసలు ఏం జరిగినది? మా దగ్గర నుంచి వెళ్ళిపోతివి కదా అని అనగా,
అమ్మా, నన్ను క్షమించుము. మీ అమ్మ చనిపోయిన తర్వాత నేను మిమ్మల్ని కాదని వెళ్ళినచో తినుటకు త్రాగుటకు ఇబ్బంది అయి దిక్కులేని స్థితిలో ఉన్నచో మీరు మా అమ్మ హగారు దగ్గరికి వెళ్ళెను. మీరు అచట లేరు అని మా అమ్మ చెప్పెను. అచట నుండి మిమ్మల్ని వెతకని చోటు లేదు, అడగని మనుషులు లేరు. ఆ ప్రభువు కృప వలన ఈరోజు నేను మీ కంటపడి తిని నాకు చాలా సంతోషముగా నుండెను. ఈ దినమున నా ప్రాణాలు పోయినా పర్వాలేదు.
అంటూ ఏడుస్తూ ఉండగా, నాన్నా, మనమొకరి పట్ల నిరాకరంగా ప్రవర్తించిన ఎడల ప్రభువు అన్నీ గమనిస్తూ ఉండును. నీవు చేసిన తప్పులు తెలుసుకునిచో ఆ ప్రభువు నీకు మా కంటపడేలా చేసెను. ఆ ప్రభువు చాలా నమ్మదగినవాడు. నమ్మిన వారిని ఎప్పుడూ మోసగించతగదు అని అనెను. నాన్నా, నీవేం బాధపడకు, నీకు మేమున్నాము అంటూ తమ ఇంటికి తీసుకుని వెళ్ళెను. ఆ దినము నుండి మత్తయి తన కన్నబిడ్డలతో ప్రేమగా ఉండెను.